సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు సమగ్ర శిక్షను విద్యాశాఖలో విలీనం చేసి ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డిలోని ఐబీ నుండి జిల్లా కలెక్టరేట్ వరకు మహా ర్యాలీ మరియు నిరసన దీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో JAC అధ్యక్షులు శేషాద్రి, ప్రధాన కార్యదర్శి ఉమాదేవి, CRP జిల్లా అధ్యక్షుడు దత్తు, MIS coordinator Victor రాజు, కల్పన, కవిత, మహేష్, అనిల్ చారి తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత! SSA ఉద్యోగుల ఐక్యత! SSA ఉద్యోగుల ఐక్యత! We want justice! We want justice! We want regularise! We want regularise! సమగ్ర
పని ఏమో ఎక్కువ, పని ఏమో ఎక్కువ. SSA ఉద్యోగుల ఐక్యత! SSA ఉద్యోగుల ఐక్యత! We want! We want!
నెరవేర్చాలి.
CM గారు స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. आवाज दो! आवाज दो! We want justice! We want justice! We want justice! We want
regularise! Regularise! వర్ధిల్లాలి!
పనికి సమాన పనికి పని ఏమో ఎక్కువ.
సీఎం గారు స్పందించాలి. సీఎం గారు స్పందించాలి. We want justice! We want
media అన్నలందరికీ నమస్కారం. మీడియా అన్నలందరికీ నమస్కారం. ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులమైన మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు 33 జిల్లాలలో ఈరోజు నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది.
అసలు ఉద్దేశం ఏంటంటే మేము ఈ వ్యవస్థలకు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వచ్చి 2004 నుంచి ఈ వ్యవస్థలో పనిచేయడం జరుగుతుంది. అతి తక్కువ వేతనంతో పనిచేయడం జరుగుతుంది. ఇంతకుముందు మీకు తెలుసు, బంగారు తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పినట్టు మా భవిష్యత్తు బాగుంటుందని మేము కూడా ఆలోచించినాం. ఆ రోజు అందరం ఆయనకు సహకరించినాం, పర్మనెంట్ చేస్తాం, అసలు కాంట్రాక్ట్ అనే పదమే లేకుండా చేస్తామని చెప్పిండు ఆయన. ఆయన మాట ప్రకారం ఆయనకు గెలిపిస్తే ఆయన మమ్మల్ని నిండా ముంచిండు. ఆ కనీసం లాస్ట్ చివరి మూమెంట్లో పోయిన సంవత్సరం సెప్టెంబర్లో ఆయన చేస్తాడేమో అనే ఉద్దేశంతో 22 రోజులు అన్ని జిల్లాలలో దీక్షలు చేయడం జరిగింది. ఆ దీక్షల దగ్గరకు వచ్చిన ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి టీపీసీసీ అధ్యక్షుడు ఉండే అప్పుడు వారు హన్మకొండలో వచ్చి ఆ ముఖ్యమంత్రి ఆయన ఏం చేయలేడు, ఈ రాజీవ్ గాంధీ అనే విద్యా మిషను ఇది మేమే తెచ్చినాం, మీకు ఖచ్చితంగా మీ జీవితాలు నిలబెడతాం, నేను వచ్చిన తర్వాత ఛాయదాగే టైంలో మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, ఖచ్చితంగా ఈ భవనంలో కూర్చుని పెట్టి మీకు పర్మనెంట్ చేస్తామనే హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మా బాధ కూడా అదే, మేము ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, మా వేతనాలు చాలీ చాలని వేతనాలు, ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించిన ప్రతిదీ మాకు కల్పించాలని కోరుతున్నాం. వాస్తవం చెప్తున్నాం, ఇన్ని రోజుల మా కాలంలో మేము రోజు వాట్సాప్ గ్రూపులు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. చాలామంది ఇప్పటి వరకు 200 మంది వరకు ఈ సమగ్ర శిక్ష వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళు అనేక రకాలుగా చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. అయినప్పటికీ ఒక రూపాయికి కూడా ఎక్స్గ్రేషియా చెల్లించకపోవడం ఈ ప్రభుత్వాలు చేస్తున్న దారుణం, దౌర్భాగ్యం. మా బాధ అంతా అదే. కాబట్టి ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని ఇప్పటికైనా నెరవేర్చాలనే ఉద్దేశంతో, ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ర్యాలీ నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మా చనిపోయిన ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళకి కనీసం ఒక 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని వాస్తవం చెప్తున్నాం. ఈ తోటి ఉద్యోగులను పోలిస్తే బాగుండదేమో కానీ అంగన్వాడీలకు రిటైర్మెంట్ అయితే 2 లక్షలు ఇస్తున్నారు. చూడండి, మేము బాగా చదువుకొని వచ్చినాం, ఇంటర్వ్యూల ద్వారా టెట్ ఎగ్జామ్లు, బీఎడ్ ఎగ్జామ్లు అన్నీ పాస్ అయ్యి వచ్చినాం. కానీ మాకు ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న 60% వేతనాలు ఇస్తున్నారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకో 40% ఇవ్వాలి, అది కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. కాబట్టి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరినీ రెగ్యులరైజ్ చేయాలి, పే స్కేల్ ప్రకటించాలి అప్పటి వరకు, అదేవిధంగా ఇన్సూరెన్స్ వసతి కంపల్సరీ కల్పించాలి. ఇప్పుడు చనిపోయిన వాళ్లకు ఖచ్చితంగా అది ఎక్స్గ్రేషియా చెల్లించాలి. కాబట్టి ఇవే మా ప్రధానమైన డిమాండ్లు.
మరెల్లి అడివప్ప, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా సమగ్ర విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల అధ్యక్షుడు మధురనేని శేషాద్రి గారు, ప్రధాన కార్యదర్శి ఉమాదేవి గారు మరియు ఈ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు విచ్చేసినటువంటి ఉద్యోగులందరికీ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున వాళ్ళ యొక్క ప్రధాన డిమాండ్లలో గత ప్రభుత్వం వీళ్లకు ఏ విద్యా వ్యవస్థలో కానీ ప్రభుత్వ వ్యవస్థలో కాంట్రాక్ట్ వ్యవస్థ లేకుండా చేస్తానని హామీ ఇచ్చిన గత ప్రభుత్వం వీళ్ళ నిర్లక్ష్యం చేయడం కారణంగా గత ప్రభుత్వంలో కూడా 22 రోజులు వీళ్ళు సమ్మె చేశారు. వారికి అప్పుడు కూడా మేము మద్దతు తెలపడం జరిగింది. ఇప్పుడు కూడా వీళ్ళ యొక్క ప్రధాన డిమాండ్లు అయినటువంటి ఉద్యోగ భద్రత, టైం స్కేల్, తర్వాత మహిళా ఉద్యోగినులకు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 180 రోజుల ప్రసూతి సెలవులు మరియు ఆరోగ్య భద్రత, జీవిత భద్రత ఇవి అయినటువంటి ప్రధాన డిమాండ్లు నెరవేర్చాలని గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా వీళ్లకు హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. ఏంటంటే వీళ్ళు చాలీ చాలని జీతాలతో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళ యొక్క జీవితాలను కాపాడాలని ముఖ్యమంత్రికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.